ఈ వీడియో చూస్తున్నటువంటి హిందూ బంధువులకి మరియు మతం మారిన క్రైస్తవులకు జయ శ్రీరామ. ఈ వీడియో మతం మారి పాస్టర్గా చలామణి దశమ భాగాల దశమ భాగాల వ్యాపారం కోసం మతాన్ని అడ్డుపెట్టుకుని విశ్వాసాలను ఏమార్చుతూ దశమ భాగాల వ్యాపారం కోసం హిందూ గ్రంథాలను వక్రీకరించే ఒక లుచ్చా పాస్టర్ గురించి తను చేస్తున్న వీడియోలు, తను చేస్తున్నటువంటి హిందూ గ్రంథాల వక్రీకరణను మీ ముందుకు తీసుకురావాలని, మన హిందువులు దీనిని పూర్తిగా తెలుసుకొని వీడు చేసే వక్రీకరణను అవగతం చేసుకుంటూ మన ధర్మం పట్ల పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉండి ఇటువంటి లుచ్చా పాస్టర్లను ఎండగట్టి తరిమి కొట్టాలని ఈ విషయాన్ని విశ్వాసులు కూడా, మతం మారినటువంటి క్రైస్తవ విశ్వాసులు కూడా గమనించి తెలుసుకోవాలి. ఇటువంటి వీడియోస్ని జ్ఞానంతో తెలుసుకోవాలి తప్ప ఎవరి మనోభావాలను కించపరిచే ఉద్దేశం మాది కాదు. కాబట్టి మా యందు దయించి ఈ వీడియోని పూర్తిగా చూడాలని, ఈ వీడియోలో అన్ని నగ్న సత్యాలు మీరు తెలుసుకుంటారని నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు గ్యారంటీ ఇస్తాను. కాబట్టి పూర్తిగా ఈ వీడియోని చూడండి. ఇప్పుడు ఈ వీడియోలో ఒక లుచ్చా పాస్టర్ మన హిందూ గ్రంథాలను ఏ విధంగా వక్రీకరిస్తున్నాడో, వాళ్ళ విశ్వాసాలను వేమార్చి ఏ విధంగా గ్రంథాలని చూపిస్తున్నాడో ఆ విషయాన్ని మీరు తెలుసుకుందరు. కానీ ఇప్పుడు ఆ లుచ్చా పాస్టర్ చూపిస్తున్నటువంటి రామాయణం యొక్క ఒక ఘట్టం ఏ రకంగా వక్రీకరించాడో చూడండి.
అనమాట. ఆ యుద్ధకాండము నూట పద్దెనిమిదవ సర్గ ఒకటి నుంచి ఇరవై ఐదు శ్లోకాలండి. నేను పదిహేను శ్లోకం నుంచి చదువుతున్నాను. పదిహేను శ్లోకం తాత్పర్యం కంటిన్యూ చేసుకుంటూ వస్తాను. పదిహేను నుంచి ఇరవై ఐదు శ్లోకాల వరకు నేను కంటిన్యూ చదువుకుంటూ వస్తాను. చూడండి. మేము పడిన శ్రమంతయు సఫలమైనది కానీ ఈ కృషి అంతయును నీ కొరకు నిన్ను పొందుటకు మాత్రము కాదు. ఈ విషయములను గ్రహింపుము. సదాచారమును పరిరక్షించుటకును అంతటను వ్యాపించిన అపవాదము తొలగించుటకును. చూడండి, ఇక్కడ రాముడు గారు సీతమ్మ గారితో చెబుతున్నటువంటి మాట అన్నమాట. ఈ యుద్ధం చేసి ఇంత శ్రమ పడింది, ఇంత కష్టపడింది, ఇంత ప్రయాసపడింది నీ కోసం మాత్రం కాదు సీత, నీ కోసం అయితే కాదు అని గుర్తుపెట్టుకొని చెప్పేసి సీతమ్మ గారితో రాముడు గారు చెప్తున్నటువంటి మాట అన్నమాట. అంతటా వ్యాపించిన అపవాదమును తొలగించుటకును. ఏమండి, సీతమ్మ గారిని రావణాసురుడు తీసుకెళ్లారనే వార్త అంతటా ఎలా వ్యాపించింది? అయోధ్యలో వ్యాపించలేదు కదా. అంటే ముందే చెబుతున్నారు ఇక్కడ కవి రచయిత. అంతేగా బ్రదర్?
వ్యాపిస్తా ఉంటాము సార్.
ఇప్పుడు ఈ ఈ సంఘటన సీతమ్మ గారిని రావణాసురుడు తీసుకెళ్ళిపోయింది అరణ్యంలో ఉన్నప్పుడు అంతటా ఎక్కడ వ్యాపించింది? అయోధ్యలో ఉన్న తెలియదు కదా అందరికీ అనేది ఇది కూడా మీరు ఆలోచన చేయాలి ఇక్కడ. ఆ లోక ప్రసిద్ధి
అయోధ్యలో ఉన్న వాళ్ళకి తెలియపోవటం కదరా ముష్టి ఎదవా. ఒక స్త్రీకి రేపొద్దున ఏ అపనిందైనా వస్తుందేమో అనే సదుద్దేశంతో ముందే గ్రహించాడు శ్రీరామచంద్రమూర్తి. ముందే గ్రహించాడు రా ముష్టి ముష్టిముండ ముందే గ్రహించి దాన్ని తను ఏ రకంగా ఆ నిందను తొలగించాలో ప్రయత్నిస్తున్న సందర్భం అది. ముష్టి చెప్పు.
నందిన ఇక్ష్వాకు వంశమునకు అపకీర్తి లేకుండా చేయుటకును నేను యుద్ధమునకు తలపరితిని. నీవు పరుల ఇంట ఇంతకాలము వసించినందుకు అంటే ఉండినందుకు నా ఎదుట నిలిచి ఉన్న నీ ప్రవర్తన విషయమున నాకు సందేహము కలుగుతున్నది. మరోసారి జాగ్రత్తగా చూడండి. నా ఎదుట నిలిచి ఉన్న నీ ప్రవర్తన విషయమున నాకు సందేహము కలుగుతున్నది అంటే సీత, నీ ప్రవర్తన మీద నాకు డౌట్ గా ఉంది.
రావణాసురుని ఏదో చేసి ఉంటారని సీతమ్మ గారిని ఆ సూటిపోటి మాటలు అంటా ఉంటే ఆమె తలదించుకొని సిగ్గుతో తలదించుకొని దుఃఖకరంగా ఉన్నట్టుగా మనకు కనపడతా ఉంటుంది అక్కడ. నేను చదువుతున్నాను చూడండి. నేత్రరోగికి దీపకాంతి ఇష్టం కానట్లు నాకు నువ్వు ప్రతికూలమైతివి. ఏంటంట?
అది నీకు ఇప్పుడు అర్థమైందరా? రే ముష్టి ముష్టి ముండా కోరు, నీకు ఇప్పుడు అర్థమైందా? దీపకాంతికి అని స్పష్టంగా చెప్పాడు అక్కడ. ఆయనకు మాత్రమే ఆయనకు మాత్రమే దృష్టి లోపం కలిగిందన్న విషయాన్ని చెప్తున్నాడే తప్ప సీతని అనుమానించే విధంగా చెప్పట్లా. అరే ముష్టి, నువ్వు చదువుతున్నావు కానీ గ్రంథాన్ని దాన్ని అర్థం చేసుకునే విషయం నీకు అర్థం కావట్లా. రే ముష్టి ఎదవా, ఆయనకు మాత్రమే లోపము, నాకు
నేత్రరోగికి దీపకాంతి అనమాట. నిజమే, వాళ్ళకంట దీపాన్ని చూడటానికి ఇష్టపడరు. అలాగే మహాపరిశుద్ధమైనటువంటి దేవుణ్ణి ఆ పాపం చేసినటువంటి దేవుళ్ళు, వ్యభిచారం చేసినటువంటి దేవుళ్ళు, అక్రమ సంబంధాలు పెట్టుకున్నటువంటి దేవుళ్ళతో పోల్చి చూస్తుంటే కొంతమందికి ఇష్టం ఉండదండి. మహాపరిశుద్ధమైన దేవుడు ఎక్కడ, పాపం చేసినటువంటి దేవుళ్ళు ఎక్కడ? అందుకని ఈ లైవ్ కార్యక్రమం ద్వారా మరి ఐదో మిత్రులు ఎవరైతే బైబిల్లో తప్పులు అని ప్రచారం చేస్తున్నారో, ఒక పాపం లేని మహాపరిశుద్ధుడు, సృష్టికర్త, తండ్రి అనబట్టానికి యోగ్యత అర్హత కలిగినటువంటి ఆయన, మానవ జాతిని పాపం నుండి విముక్తి కలిగించే ఆయన, చనిపోయిన తర్వాత నిత్య నరకం నుంచి తప్పించి పరలోకానికి మోక్షానికి చేర్చేటువంటి పరమాత్ముడు అని అర్హత కలిగిన పరమాత్ముడు అనటానికి అర్హత కలిగినటువంటి ఆయన మీరు పూజిస్తూ ఆరాధిస్తున్నటువంటి దేవుళ్ళలో ఒక్కళ్ళైనా ఉన్నారా? ఉంటే వాళ్ళ పేరు చెప్పొచ్చు మీరు. పాపాన్ని జయించి ఉండాలి, పాపం లేని ఆయన ఉండాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కనపడుతున్నారు లోకానికి. కంటిన్యూ చేస్తున్నాం చూడండి. నేత్రలోకి దీపకాంతి ఇష్టం కానట్లు నాకు నువ్వు ప్రతికూలమైతివి, ఇది నిశ్చయము. కనుక జానకి, ఈ దశ దశ దిశ ఎందును నీవు నీ ఇష్టమైన చోటికి వెళ్ళుటకును నేను అనుమతించుతున్నాను. నీతో నాకు ఎట్టి పని లేదు. అంటే నీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళిపో అని చెప్తున్నాడు రాముడు గారికి. నువ్వు ప్రేమ అంటారా లేదంటారా? ఇక్కడ ప్రేమ ప్రేమ నిజం ఉంటే ఇంత అనుమానిస్తారా, ఇంత అవమానిస్తారా? చూడండి, ఆలోచించారు మీరు. సద్వంశంలో పుట్టిన తేజస్వి అయిన వాడు పరులు వెంట ఉండి వచ్చిన స్త్రీపై ఆ స్త్రీపై ఎట్లు మక్కువ చూపును? అంటే నువ్వు ఇతరుల ఇంట్లో ఉండొచ్చావు, నీ మీద ఎట్లా మక్కువ చూపుతాను నేను అన్నాడనమాట. ఆమె ఎట్లు స్వీకరించను? రావణుడు నిన్ను తన ఒడిలో కూర్చొని అపహరించుకొని పోయాను. ఏమండి, రావణాసురుడు తీసుకెళ్లేటప్పుడు సీతమ్మ గారి ప్రమేయం ఏముందా? అంటే రాముడు గారి మాటలు ఎలా ఉన్నాయంటే నీ ఇష్టంతోనే వెళ్ళావు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అక్కడ బలవంతంగా తీసుకెళ్లారు, మోసం చేసి తీసుకెళ్లారండి రావణాసురుడు. మరి సీతమ్మ గారిని ఎట్లా మాట్లాడుతున్నారు? నీవు ఆ నిన్ను ఒడిలో ఉంచుకొని చేర్చుకొని అపహరించుకొని పోయారు, తీసుకొని పోయారంటే ఎంత అవమానం అండి అది. ఏ స్త్రీమూర్తి అయినా అలాంటి మాటలు భరించగలిగిందా? ఆ మాటలకి సగం చనిపోయి ఉంటామా మానసికంగా. ఆ దుష్టుని దృష్టి నీపై పడినది. ఇట్టి స్థితిలో ఉత్తమ వంశముకు చెందిన నేను నిన్ను ఎట్లు గ్రహింపగలను? నా వంశ ప్రతిష్టను నిలుపుకొనుటకే నేను నీకు ఆ దుష్టుని చరణం నుండి విముక్తిని కలిగించితిని, నా కీర్తిని నిలబెట్టుకుంటుని. నాకు నీపై ఏమాత్రం అంటే నాకు నీ మీద ప్రేమ ఏమాత్రం లేదు. అందుకనే ప్రపంచంలో గుర్తుండే లాంటి ప్రేమకు చిహ్నమైనటువంటి తాజ్ మహల్ లాంటి రాముడు గారు సీతమ్మ గారి కోసం అని ఇక్కడ మన క్లారిటీ దొరికింది. అవునంటారు కాదంటారు బ్రదర్?
సముద్రం పైన కట్టిందంట కదా సార్.
సముద్రం పైన పెట్టినంత అది బుష్ అంటాం చూసారా? ఇక్కడ దాన్ని కూడా చేద్దాం. సముద్రం మీద ఏం కట్టారు, అసలు ఎలా కట్టారు, ఏందనేది కూడా తెలియాలి ప్రజలకి. సేతు కట్టారు, అసలు సేతు నిర్మాణం ఏంటనేది మనం ఈ లైవ్ కార్యక్రమం చేసి ప్రజలకు, భారతీయులకి, తెలుగు ప్రజలకు తెలియజేద్దాం. అసలు సేతు ఎలా నిర్మాణం జరిగింది, ఏ ఏ రాళ్ళతో కట్టారా లేకపోతే ఏటితో కట్టారా, ఇన్ని కూడా వాల్మీకి రామాయణం నుంచి మనం చూపిద్దాం. ఇప్పుడు దాకా ప్రజలు నమ్ముతుంది లేరు, కానీ గ్రంథాల్లో ఉంది లేదండి. సేతు ప్రేమతో కట్టింది కాదు అది. సీతమ్మ గారి మీద ఆ రాముడి గారి మీద వచ్చినటువంటి అపవాదుని నిందను తొలగించుకోవడం కోసం కట్టారని ఆయన చెబుతున్నాడు.
నీ మీద నాకు ఎంత మాత్రం
అది ఇప్పుడు ఈ లుచ్చ పాస్టర్ చెప్పినటువంటి విన్నారు కదా. ఇప్పుడు వీడు చెప్పేటటువంటి బైబిల్లో యేసు దయామయుడు, కరుణామయుడు, ప్రేమామయుడు అని చెప్పి చెప్పుకొస్తున్నాడు కదా ఈ ముష్టిగాడు. ఆ బైబిల్లో నుంచే నేను యేసు ఎంత ప్రేమామయుడో, దయామయుడో, కరుణామయుడో, ఒక మనిషి మనుగడకు ఏ రకంగా ఉపయోగపడ్డాడో, ఒక మనిషికి మనిషికి మధ్య ప్రేమాభిమానాల ప్రేమాభిమానాలకి ఏ రకంగా వారధి వేసాడో ఇప్పుడు మీకు చూపిస్తా బైబిల్ నుంచి చూడండి. ఇప్పుడు వీళ్ళ పరిశుద్ధ గ్రంథంలో చెప్తాను చూడండి. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను అక్క చెల్లెలనైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలనైనను భూములనైనను ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతివాడు నూరు రెట్లు పొందు. అర్థమైందా? బైబిల్లో తల్లిదండ్రులను అందరినీ వదిలేస్తే మీకు నూరు రెట్లు ఇస్తానంటున్నాడు యేసయ్య. వీళ్ళందరినీ వదిలేసిన తర్వాత నూరు రెట్లు తీసుకొని ఏం చేసుకోవాలరా? ఎక్కడ పెట్టుకోవాలరా? ఎందులో మడిచి పెట్టుకోవాలరా? ఇదేనా ప్రేమ అంటే? ఈ ప్రేమ అందరినీ ద్వేషించాలా? ఇరుగు పొరుగు వారిని కూడా ద్వేషించాలా? ఇందాక నువ్వు చెప్పిన రామాయణంలో రాముడి గురించి చెప్పావు కదరా ముష్టిగా, ఆయన జనాల్ని ఇబ్బంది పెట్టాడా? ఇరుగు పొరుగు వారిని ఇబ్బంది పెట్టాడా? ఎవరిని ఇబ్బంది పెట్టాడు రా ముష్టి ముండాకు? తన భార్యను లోకపాపవాది నుంచి రక్షించడం కోసం మాట్లాడినటువంటి మాటలయ్యి నేను రామాయణాన్ని కూడా చదివి వినిపిస్తాను రా ముష్టి ముండాకు. ఇప్పుడు ఇంకోటి చూద్దామా బైబిల్లో? మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూద్దాం. శిష్యులలో మరి ఒకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టుటకు నాకు సెలవేయమని ఆయన్ని అడుగగా, యేసు అతనిని చూసి, నన్ను వెంబడింపుము, మృతులు తమ మృతులను పాతి పెట్టుకునని పాతి పెట్టుకొననీయమని చెప్పారు. విన్నారుగా హిందూ బంధువులారా, యేసు శిష్యులతో ఏం చెప్తున్నారంటే, తన తండ్రి చచ్చిపోయినా, శిష్యుడి యొక్క తండ్రి చచ్చిపోయినా పాతి పెట్టడానికి వెళ్ళకోకుండా ఈయన వెనకాల వెళ్ళాలంట. అంటే తండ్రిపై కూడా ఇతనికి ఇంత ప్రేమ ఉంది. ఎరా ముష్టి ముండకోరు, ప్రేమ అంటే ఇదేనారా ముష్టి? ఎరా తల్లిదండ్రులు అంటే ఏంట్రా అసలు మనకు జన్మనిచ్చిన దైవాలు రా వాళ్ళు. రామాయణంలో శ్రీరామచంద్రమూర్తి చెప్పింది ఏమైనా నీకు అర్థమైందరా ముష్టి ముండాకు? ఎరా రామాయణాన్ని తప్పు పడతావు నువ్వు, లుచ్చాగా లుచ్చా పాస్టర్ ఎదవా. రామాయణం మొత్తం చదివావు కదరా, ఎట్లాగే నీ యేసులాగా తల్లిదండ్రులు వదిలేసి వచ్చేయమని చెప్పాడారా రా ముష్టిగా. అరే మళ్ళీ ఇంకొక రిఫరెన్స్ చూద్దాం రా నీ బైబిల్లో నుంచే. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము నలభై రెండవ వచనాన్ని తిలకిద్దాం. నాయందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో నొక్కని అభ్యంతరపరుచు వాడెవడో వాడి మెదకు పెద్ద తిరుగటి రాయి కట్టబడి సముద్రంలో పడవేయుట వానికి మేలు. ఎరా ముష్టిగా ఎన్నావా? ఇరుగు పొరుగు వారిపై ప్రేమాభిమానాలంటే ఇదేనా? ఈయన్ని నమ్మకపోతే తీసుకెళ్లి ఇరుగు పొరుగు వారిని సముద్రంలో పారేయమంటాడా? ఈ విషయాన్ని మా రామాయణంలో శ్రీరామచంద్రమూర్తి ఏమన్నా చెప్పాడా? ఇరుగు పొరుగు వారిని ఎలా గౌరవించాలో, చూపించాడు కదరా, ఆయన అనుభవించి చూపించాడు కదరా శ్రీరామచంద్రమూర్తి. రే ముష్టి, రే ముష్టి ముండాకో. ఇంకొక రిఫరెన్స్ చూద్దాంరా ముష్టిగా మీ బైబిల్లో నుంచే. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడో వచనం. మరియు నేను తమ్ము నేలుటకు ఇష్టము లేని నా శత్రువులను ఇక్కడికి తీసుకుని వచ్చి నా ఎదుట సంహరించుడని చెప్పెను. అంటే రా ఏంటిది అంటే ఆయన దేవుడు అని చెప్పి నమ్మని వాళ్ళని తీసుకొచ్చి ఆయన దగ్గర సంహరించాలా? అబ్బబ్బబ్బ, ప్రేమామయుడు, దయామయుడు, కరుణామయుడు. ఇదిరా నీ బైబుల్లో ఉన్నటువంటి నీసు చెప్పినటువంటి ప్రేమత్వము, దైవత్వము. నువ్వు చెప్పినటువంటి ఇప్పుడు రామాయణంలో తీస్తున్నటువంటి నా శ్రీరామచంద్రమూర్తి జనుల విషయంలో, తన రాజ్యంలో ఉన్న ప్రజల విషయంలో ఏ ఒక్క మాట అయినా, ఏ ఒక్క ఇబ్బందిని తీసుకొచ్చే పనులైనా శ్రీరామచంద్రమూర్తి చేశాడారా? మరి రామాయణం నువ్వు ఎలా వక్రీకరిస్తున్నావురా ముష్టిగా? అరే లుచ్చా ఎదవా. ఇప్పుడు అదే రామాయణంలో నుంచి మళ్ళీ నేను చదివినిపిస్తాను. అది ఏ రకంగా అర్థం చేసుకోవాలో మా హిందువులకు తెలుసు. అరే ముష్టిగా నువ్వు కూడా అర్థం చేసుకోరా ముష్టి ఎదవా. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట ఎనిమిదవ సర్గ ఒకటి నుంచి. అంతటా శ్రీరాముడు తన పక్కనే సిగ్గుతో వినమ్రమై ఉన్న సీతాదేవిని చూ తన మనసులో నిగూఢముగానున్న గిలిని అంటే లోకపవాద భయమును ఆమెతో ఇట్లా ఇట్లు ప్రకటింపదొడంగెను. శుభపదురాల, యుద్ధమున శత్రువును జయించి నీకు ఆ రాక్షస చెర నుంచి విముక్తి కలిగించి ఒక పరాక్రమశాలి చేయవలసిన పనిని చేసితనే కాని నిన్ను పొందుటకే కాదు. ఇక్కడ చెప్తున్నటువంటి సందర్భం ఏంటంటే ఒక క్షత్రియ పురుషుడు చేయవలసినటువంటి ధర్మాన్ని చెప్తున్నాడు. దుష్టులను సంహరించడం అనేది ప్రధానమైన కర్తవ్యము క్షత్రియులది. ఆ విషయం సీతమ్మ తల్లితో చెప్తున్న సందర్భం. ఒక స్త్రీపై వ్యామోహంతో నేను చేశానని చెప్పేటటువంటి మనస్తత్వం శ్రీరామచంద్రమూర్తి లేదు. తరువాత ఇప్పుడు నా కసి తీరినది, నాపై వచ్చిన కలంకము తొలగినది, శత్రువులను అతని వలన కలిగిన అవమానమును ఒక్క దెబ్బతో రూపుమాపితనే, నా ప్రతాపము లోకమునకు వెల్లడి అయినది, నా శ్రమ ఫలించినది, నేడు నా ప్రతిజ్ఞను నెరవేర్చుకోవటం వలన నాపై గల భారము తీరినది, ఇప్పుడు నేను స్వతంత్రుడను. ఇది ఒక క్షత్రియ ధర్మాన్ని ఉద్దేశించి చెప్పినటువంటి సందర్భం ఇది. ఇటువంటి రామధర్మాన్ని నువ్వు వక్రీకరిస్తావరా ముష్టి ముండకు ఎరా సన్నాసి లుచ్చాగా. సరే ఇంకో, అరే అసలు భార్య కోసం చేయలేదు భార్య కోసం చేయలేదు అంటున్నావరా ముష్టిగా. అరే భార్య తన తన భార్య తన భార్యను ఏ రకంగా చూసుకోవాలో తనకు తెలుసు. కానీ ప్రజలకు ఎటువంటి సమస్య రాకోకుండా తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలను సుభిక్షంగా పరిపాలించినటువంటి వ్యక్తి శ్రీరామచంద్రుడు. అంతేగాని వాళ్ళని తీసుకొచ్చి నా దగ్గర చంపేయి, వీళ్ళ దగ్గర తీసుకుని నా దగ్గర చంపేయి అని నీ గ్రంథంలో నీ యెహోవాతో పాటు మొత్తం అంతా కూడా ఇదే పద్ధతి కదరా. కనాను దేశానికి తీసుకెళ్లి మొత్తం అందరిని చంపించి పడేసినటువంటి యెహోవా ఏంటిది? అది శ్రీరామచంద్రమూర్తి జనాలను ఇబ్బంది పెట్టి చేశాడరా? లుచ్చేగా అతని భార్యను అతను ఏదైనా చేసుకుంటాడు, అది కూడా ధర్మానుసారంగా చేశాడు, ధర్మబద్ధంగా చేశాడు. అది నీకు వివరించి చెప్తాను చూడు ముష్టిగా. దేవి, చపలచిత్తుడైన రావణుడు నిన్ను అపహరించుకుని పోయి మన ఇద్దరి మన ఇద్దరి ఎడబాటుకు ఎడబాటును కలిగించినాడు. ఈ అవమానము విధి విలాపము. మానవునకు సాధ్యమైన పురుషార్థముచే దానిని నేను తొలగించితని. అరే ఇక్కడ చెప్పాడు చూడు, మానవునకు అంటే మానవ రూపంలో అందుకే వచ్చాడు. మాకు ఒక నీతిని కలిగించడం కోసం ఎటువంటి కష్టం వచ్చినా ఎలాగైనా సాధించవచ్చు ఒక మనిషి అని చెప్పడం కోసం మనిషి రూపంలో వచ్చాడే కానీ మనిషి రూపంలో వచ్చి నేను చచ్చిపోయి మీ పాపాలను తొలగించేస్తాను అని చెప్పడానికి కాదురా. ఇది కేవలం ఏంటంటే తను అనుభవించి, మనిషిగా అనుభవించి మాకు ఒక మార్గాన్ని ఏర్పాటు చేసి మేము మనిషిగా ఉన్నా సరే ఏదైనా సాధించగలమనే ఒక మనోధైర్యాన్ని కలిగించినటువంటి వ్యక్తి మా శ్రీరామచంద్రమూర్తిరా. చూడు ఇక్కడ ఇంకోటి, ఇది చూడరా ఒకసారి. తనకు అవమానము కలిగినప్పుడు తన ప్రతాపం ద్వారా దాన్ని తొలగి తొలగించుకొని వాడు నిజమైన మందబుద్ధి, అట్టి వాని పరాక్రమమునకు ప్రయోజనమేమి? అంటే దాని అర్థం ఏంట్రా ముష్టిగా, మన ప్రతాపాన్ని నిరూపించుకోలేని వాడు మందబుద్ధితో సమానం అని చెప్పాడు ఇక్కడ. ఆ వాయుసుతుడు వనర్చిన సముద్రమును లంకించుకొనుట, లంకను ధ్వంసముంచుట అను ఘనకార్యములు కొనియాడదగినవి. అవి నేడు సఫలమైనవి. ఇంకా ఇవన్నీ కాకుండా సీతమ్మ తల్లిని తను ఏ రకంగా సంబోధించాడో చూద్దాం. సీత, క్రుద్ధుడైన శత్రువుల వల్ల ఏర్పడిన అవమానమును తొలగించుట మానవుడనర్చు కర్తవ్యమును అన్నిటినీ నేను గావించితను. ఇల్వలాది రాక్షసుల వల్ రాక్షసుల దుష్కృత్యముల వలన సమస్త ప్రాణులకు దక్షిణ దిశ ఎంతయు సంచరింప వీలులేని దాని అయి అయినను అప్పుడు తన తపోబలముచే పరమేశ్వరుని అనుగ్రహమును పొందిన అగస్త్య అగస్త్యుడు దుష్టులను ప్రాళద్రోలి దక్షిణ దిశను కాపాడాను. అట్లే శత్రువులను జయించి వారి బారి నుంచి నిన్ను నేను రక్షించితనే. శుభంకరి, సుగ్రీవాది మిత్రుల బల పరాక్రమముల వలన యుద్ధమును మేము పడిన శ్రమ అంతయు సఫలమైనది. కానీ ఈ కృషి అంతయు నీ కొరకు మాత్రము కాదు, ఈ విషయమును గ్రహింపుము. ఇక్కడ శ్రీరామచంద్రమూర్తి ఒక స్త్రీ గురించి యుద్ధం చేశానని చెప్పలా, తన ధర్మాన్ని కాపాడాను, నేను నా ధర్మాన్ని కాపాడాను అనే ఉద్దేశంతో చెప్పిన సందర్భం అది. ఇప్పుడు సీతమ్మ చేయాల్సిన కర్తవ్యాన్ని కూడా చెప్పి చెప్పగానే ఆయన చెప్తాడు, అది నీకు తప్పుగా కనపడిందిరా ముష్టి ముండాకు. సదాచారమును పరీక్షించుటకును అంతటను వ్యాపించిన అపవాదమును తొలగించుకునుటకును లోక ప్రసిద్ధి లోక ప్రసిద్ధి నొందిన ఇక్ష్వాక వంశమునకు అపకీర్తి లేకుండా చేయుటకు నేను యుద్ధమునకు తలపడితిని. నీవు పరుల ఇంట ఇంతకాలము వసించినందుకును నా ఎదుట నిలిచియున్న నీ ప్రవర్తన విషయమున నాకు సందేహము కలుగుచున్నది. నేత్ర రోగికి దీపకాంతి ఇష్టము కానట్లు నాకు నీకు ప్రతికూల వైతివని ఇది నిశ్చయము.
ఇక్కడ రోగి రోగికి నేత్ర రోగికి దీపకాంతి ఇష్టము కానట్లు. నేత్ర రోగికి దీపం విలువ తెలుస్తుందా? వెలిగినా అది చీకటిగానే కనిపిస్తుంది. ఈ విషయాన్ని తనకు తానుగా తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరిచాడే తప్ప సీతను అవమానించలేదు, అనుమానించలేదు. ఇది తెలుసుకురా లుచ్చాగా, రే లుచ్చా ఎదవ. కనుక జానకి, ఈ దశ దిశల యందును నీవు నీ ఇష్టమైన చోటుకి వెళ్ళుటకు నేను అనుమతించుచున్నాను. ఇక్కడ ఎందుకు ఆయన అనుమతించుచున్నాను అన్నాడంటే, ఆ తల్లికి ఎక్కడ అవమానం జరుగుతుందో, ఆవిడ్ని ఎక్కడ చింకిస్తారో అని చెప్పి లోకంనికి భయపడి తను తన భార్యనైనా సరే త్యజించడానికైనా సిద్ధపడినటువంటి శ్రీరామచంద్రుడు. ఇది ఆయన త్యజించడానికి గల కారణం ఏంటంటే, ఆవిడికి ఎక్కడ అవమానం జరుగుతుందో అని సదుద్దేశంతో ఆయన ఈ మాటలు ఈ పురుష పురుచనాలను పలికాడు తప్ప, అది తెలుసుకోరా ముష్టి. తర్వాత నువ్వు స్వేచ్ఛగా ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని చెప్పాడు. అది కూడా ఎలా చెప్పాడో ఒకసారి చూడు. నీతో నాకు ఎట్టి పని లేదు. సద్వంశంలో పుట్టి తేజస్వి అయిన వాడు పరుల ఇంట ఉండి వచ్చిన స్త్రీపై ఎట్లు మక్కువ చూపును, ఆమెను ఎట్లు స్వీకరించును? కేవలం తన భర్త తన భార్యను గురించి చెప్పాడు తప్ప ఎదుటివారి గురించి, ఎదుటి వారిని సంహరించడం గురించి, జనాలను ఇబ్బంది పెట్టడం గురించి ఇది ఏమీ జరగల. కేవలం శ్రీరామచంద్రమూర్తి తనకు తాను బాధను శిక్షించుకున్నాడు, తన జీవితాన్ని తనే శిక్షించుకున్నాడు తప్ప ఎదుటి వారికి ఇబ్బంది పెట్టే పనులు ఏమీ చేయలేదు. ఇది కేవలం తన భార్య గురించే మాట్లాడినటువంటి మాటలు. రావణుడు నిన్ను తన వెడులు చేర్చుకొని అపహరించుకుని పోయెను. ఆ దుష్టుని దృష్టి నీపై బడి ఉన్నది. ఇట్టి స్థితిలో ఉత్తమ వంశమునకు చెందిన నేను నిన్ను ఎట్లు గ్రహింపగలను? నా వంశప్రతిష్ఠ నిలుపుకున్నటకై నేను నీకు ఈ దుష్టిని చెర నుంచి విముక్తి కలిగించితనే, నా కీర్తిని నిలబెట్టుకుంటేనే. నాకు నీపై ఏమాత్రం ఆసక్తి లేదు. కావున నీవు నీ ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళవచ్చును. డైరెక్ట్గా ఒక భార్యని నువ్వు వెళ్ళి నీ శీలాన్ని నిరూపించుకో, నిప్పులో దూకు, నువ్వు శీలాన్ని నిరూపించుకో, సముద్రంలో దూకు, నీ శీలాన్ని నిరూపించుకో, నువ్వు ఇది చెయ్యి అది చెయ్యని ఏ భర్త కూడా భార్యని హింసించడురా రే ముష్టి ముండాకోరు. ఈ వచనాలని వచించబట్టే సీతమ్మ తల్లి నిరూపించుకుంటదన్న విషయం శ్రీరామచంద్రమూర్తికి తెలుసు. కాబట్టి ఇటువంటి వచనాలని ఆవిడి మీద, తన భార్య మీదే ఉపయోగించాడు తప్ప ఇంకెవరి మీద ఉపయోగించలా. అది కూడా తన శీలాన్ని తనే నిరూపించుకుంటది అనే ఉద్దేశం తనకు తెలుసు, ఆయనకు ఆలోచన ఉంది, అందుకనే ఈ రకంగా వర్ణించాడు. కాబట్టి తెలుసుకోరా ముష్టి ముండాకో. జానకి, నేను ఈ వచనములు నిశ్చయ బుద్ధితో తెలుపుచున్నాను. నీవు లక్ష్మణుని రక్షణలో గాని భరతుని పరిరక్షణలో గాని సుఖముగా ఉండుటకు ఆలోచింపు. అరే, ఈ సందర్భం మాత్రం చాలాసార్లు చాలా మంది వాగారు, చాలా కుక్కలు వాగినయి. ఇది ఈ సందర్భం ఏంటో ఒకసారి తెలుసుకుంటారా ముందు అసలు. ఇది నీవు వానరాజైన సుగ్రీవుని ఆశ్రయించి గాని రాక్షసుల ప్రభువైన విభీషణుని ఆశ్రయించి గాని హాయిగా కాలం గడుపుటకు నిశ్చయించుకునుము. అరే ఇక్కడ మాకు ఈ గ్రంథంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చేసారా, అదేంటో చదివి వినిపిస్తాను చూడు ఒకసారి. లక్ష్మణుడు భరతుడు సీతాదేవికి పుత్ర సమానులు. వీరు ఆమె ఎడల మాతృభావను కలిగి ఉండు ఉందురు. సుగ్రీవుడు విభీషణుడు రామభక్తులు. ఆయన ఆ దేవిని దేవికి వారు భక్తులే. వారు ఈ పుణ్యరాలని వినయ విధేయతతో గౌరవింతురు. ఇక్కడ చెప్పింది అర్థమైందంట్రా? లక్ష్మణుడు భరతుడు సీతమ్మ తల్లిని తల్లిలాగా పుత్రభావం మాతృభావమును కలిగి ఉంటారు. అంటే మా తల్లిని ఏ రకంగా చూసుకుంటారో ఆ రకంగా చూసుకుంటారు కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళొచ్చు. అట్లాగే విభీషణుడు సుగ్రీవుడు వీళ్ళు కూడా ఆ అనగా ఆ దేవికి వారు భక్తులే. వారు ఈ పూజ్యరాలిని వినయ విజేతలతో గౌరవిస్తారు, అంటే ఒక దేవతగా చూసుకుంటారు అని చెప్పిన సందర్భం అది అక్కడ. దాన్ని మీరు చాలా మంది రాముడు సీతను అటు వెళ్ళిపో ఎక్కడికి వెళ్ళిపో, మరి చెప్పేది క్లియర్గా స్పష్టంగా చెప్తే అది ఎవరికి వక్రీకరించే విధంగా ఉండదురా. ఒక విషయం చెప్తాను, నీ అమ్మ అన్నదానికి మీ అమ్మగారు అనడానికి చాలా తేడా ఉంది. అలాగా మీరు ఈ గ్రంథాన్ని అనుకోవాల్సి వస్తుంది. కాబట్టి నేను ఇది ఈ వీడియోని ఈ రకంగా వక్రీకరిస్తూ హిందూ ధర్మాన్ని కించపరిచే వీడియోస్ చేస్తే అది రామాయణంలో మరీ నువ్వు శ్రీరామచంద్రమూర్తి మాకు అందించినటువంటి మార్గాన్ని నువ్వు ఇటువంటి వక్రీకరణ చేస్తున్నావంటే అలా లుచ్చాగా నిన్ను అసలు ఎలా వదులుతావురా? కాబట్టి హిందూ బంధువులారా, ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు దీన్ని ఏ రకంగా అర్థం చేసుకుంటారు? ఇప్పుడు బైబిల్లో కూడా నేను ఇది వినిపించాను. వీడు చెప్తున్నటువంటి బైబిల్లో యేసు ప్రే ప్రేమమయుడు దయామయుడు అని చెప్తున్నాడు కదా, అందులో ఏముంది, రామాయణంలో ఏముందో కూడా మీకు వివరించాను కదా. కాబట్టి ఇటువంటి వీడియోల్ని ఇటువంటి లుచ్చా యదవలు వక్రీకరిస్తున్న సందర్భాన్ని తీసుకొచ్చి మీ ముందు పెడుతున్నాము. మీ ముందు ఉంచినటువంటి ఈ వీడియోని మన హిందూ బంధువులతో పాటు వాళ్ళ విశ్వాసులు కూడా చూసి అర్థం చేసుకోవాలని మీరు నా వీడియోస్ని ఎంకరేజ్ చే చేయటం కోసమై లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ప్రతి ఒక్కరిని సబ్స్క్రైబ్ చేసే విధంగా ఎంకరేజ్ చేయాలని, వీడియో నచ్చితే కింద కామెంట్ చేయాలని కోరుకుంటూ, ఇటువంటి వీడియోస్ని ఇంకా చేయాలని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.